రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరులో శ్రీ షణ్ముఖ పీఠంలో శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు స్కందస్వామి మాట్లాడుతూ షష్ఠి రోజున సుబ్బారాయుడు దర్శనం కావడమే కష్టంగా ఉంటుందని, అయితే ఇక్కడ మాత్రం భక్తులు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశం కల్పించామని తెలిపారు. గడిచిన పన్నెండేళ్లుగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు. స్వామివారి అనుగ్రహంతో భక్తుల కోరికలు నెరవేరుతున్నాయని, దాంతో ప్రతి ఏటా భక్తుల సంఖ్య పెరుగుతుందని, స్వామి సేవలో భక్తులు తరిస్తున్నారని స్కందస్వామి తెలిపారు. ఈ పీఠంలో ఏ విధమైన టిక్కెట్లు, రుసుములు లేకుండా పన్నెండేళ్లుగా స్వామివారి అనుగ్రహంతో కార్యక్రమాలు చేస్తున్నామని స్కందస్వామి తెలిపారు. కంటిపూడి సర్వారాయుడు, చిన్నబాబు, గ్రామస్తులందరూ తమ వంతు సహకారం అందిస్తున్నారని, అందుకే చిన్నగుడి ఇంతటి ప్రాశస్త్యం పొంది అభివృద్ధి చెందిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పెద్దలు సత్యశ్రీనివాస్, వీరారెడ్డి, జగదీష్, మోహన్, కామేష్, ప్రకాష్, నెమలి ప్రసాద్, పీతాని ప్రసాద్, శారద, పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కొంతమూరు షణ్ముఖపీఠంలో ఈరోజు సుబ్బారాయుడు షష్ఠి మహోత్సవాల సందర్భంగా ఎక్కడా లేని విధంగా సుబ్బారాయుడు దర్శనమే చాలా కష్టంగా ఉన్న సమయంలో స్వామివారి గర్భాలయంలోకి పంపి స్వామికి స్వయంగా సాంప్రదాయ దుస్తులను అనుసరించి స్వయంగా అభిషేకం చేసినటువంటి కార్యక్రమం ఈ కొంతమూరు షణ్ముఖపీఠంలో గత పన్నెండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే విరివిగా ప్రతి సంవత్సరం కూడా దినదినాభివృద్ధి చెందుతూ భక్తులు పెరుగుతూ స్వామివారి అనుగ్రహంతో అనేక వారికి ఉన్నటువంటి కోరికలు తీర్చుకుంటూ స్వామి సేవలో తరిస్తున్నారు. అలాగే వీరందరి సేవలో నేను కూడా తరిస్తూ అలాగే హిందూ ధర్మం కోసం పాటుపడుతూ వాడవాడలా కూడా హిందూ ధర్మాన్ని అభివృద్ధి చేయాలని, హిందూ ధర్మాన్ని ప్రొటెస్ట్ చేయాలనే ఉద్దేశంతో తిరుగుతున్నాం. అలాగే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా ఉచిత సేవా కార్యక్రమాలుగా జరుగుతాయి. ఇక్కడ ఏ విధమైనటువంటి రుసుములు కానీ టికెట్లు కానీ ఏమీ లేకుండా ఈ పన్నెండు సంవత్సరాల నుంచి స్వామివారి అనుగ్రహంతో మేము ఈ కార్యక్రమాలన్నీ గ్రామ గ్రామ పెద్దలు అలాగే మా తోటి ఉన్నటువంటి వారందరూ కూడా వారి సహాయ సహకారాలతోటి, అలాగే మా చిన్నబాబు గారు, కంటిపూడి స్టీల్స్ అధినేత సర్వారాయుడు గారు, వారి అబ్బాయి మోహన్ గారు, ఇలాగా మాకున్నటువంటి వీరందరూ సహాయ సహకారాలతోటి దినదినాభివృద్ధి చెందుతూ చిన్న గుడిని ఈ రోజు ఇంత ప్రసిద్ధి చెందేలా చేయటం ఆ స్వామివారి అనుగ్రహాన్ని మేము కోరుకుంటూ తెలుసుకుంటూ స్వామివారికి పూర్తిగా మేము దాసోహమై ఆయన సేవలో తరిస్తామని, అలాగే వచ్చినటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి తరపున అనుగ్రహ ఆశీస్సులు అందజేస్తూ జై గురు స్కంద.